మరొకసారి ఇటువైపు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి ఫుల్ క్లాస్ తీసుకుంటారు వారు. Thank you Sushma madam. Sir.
Thank you అండి. సో వచ్చిన వారందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. నాకు చాలా ఎక్కువ చెప్పారు, అంతే లేదండి. నేను కూడా మీలాగే ఒక మామూలు మనిషిని. ఏమనంటే కొంచెం మీకంటే ముందు ఓ రెండు రెండు అడుగులు ముందున్నానేమో అంతే, కానీ అందరం ఒకటే, అందరం ధ్యానం ధ్యానం చేస్తున్నాము. కొంతమంది ఒక కొంతమంది క్లాస్ ఫ్లోర్ ఫోర్ క్లాస్ ఫోర్లో ఉన్నారు, కొంతమంది క్లాస్ టెన్త్లో ఉంటారు, కొంతమంది క్లాస్ వన్లో ఉంటారు, అంతేగాని అందరూ సేమ్ స్కూల్కి వెళ్తూ ఉంటాం. సో పత్రి గారు ఆయన అన్నట్టు మా మా మన బావ అవుతారు ఆయన. కానీ బావ అయ్యే ముందు ఆయన ఒక స్నేహితుడు నాకు. ఎందుకంటే మా అక్కని పెళ్లి చేసుకునే ముందు కూడా ఆయనకి ఆయనకి నాకు ఆ, చాలా స్నేహం ఉంది. ఎందుకంటే పత్రి గారు పెద్ద అన్న మా రెండో అక్కని చేసుకున్నారు, అంటే ఇద్దరు అన్నదమ్ములు మా ఇద్దరు అక్కని చేసుకున్నారు. సో వాళ్ళ పత్రి గారి పెద్ద అన్న మా రెండో అక్కని పెళ్లి చేసుకున్నారు. అప్పటి నుంచి అరవై అరవై తొమ్మిదిలో, సో అరవై తొమ్మిది అప్పటి నుంచి నేను ఆయన కలిసి ఉండేవాళ్ళం. ఎందుకంటే మా ఇల్లు ఆయన ఇల్లు దగ్గర ఉండేది. సో రాకపోకలు ఉండేవి. సో అలాగే ఫ్రెండ్షిప్ అయింది అన్నమాట. సో ఆయన వివరంగా చెప్పాలి అంటే ఎంతమంది ఇక్కడ పత్రి గారి స్పీచ్ ఉన్నారంటే ఆయన మాట్లాడగా చేసేదండి. Very good. చలో. సో ఆయన ఆయన ఏమనేవారు? ఏమన్నా ఒక ఆయన స్పీచ్ మొదలెట్టే ముందు కానీ ఒక లెక్చర్ కొట్టే ముందు my dear friends, దాని తర్వాత మాస్టర్స్, దాని తర్వాత గాడ్స్. ఎందుకని ఎవరు అలాగా? అర్థం ఏంటి? ఎందుకంటే ఏ మాస్టర్ కూడా ఏమీ అర్థం లేకుండా మాట్లాడరు కదా, ఎందుకనేవారు? ఆలోచించారా? ఎందుకు ఫ్రెండ్స్, ఎందుకు మాస్టర్స్, ఎందుకు గాడ్స్, ఎందుకు గాడ్స్, ఎందుకు ఫ్రెండ్స్, ఎందుకు మాస్టర్స్ అని అనలేదు? ఎందుకంటే ఎప్పుడైతే ఫస్ట్ టైం మనం కలుస్తాం, మనం ఫస్ట్ టైం ఆయన ఆయన లెక్చర్ వింటాం, లేదా ఆయన ఉన్న చోట మనకి వెళ్ళి ఆయన సామూహిక ధ్యానం చేస్తాం. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కొత్త కొత్తగా వచ్చినప్పుడు ఈయన మా ఫ్రెండ్ అండి అంటాం, ఫస్ట్ టైం కలిసాం కాబట్టి. సో ఆయన చెప్పింది విని ఆయన శ్వాస మీద ధ్యాస పెట్టి ఆనాపానసతి చేసామంటే అప్పుడు మనకి నేను నేర్చుకున్నామంటే అప్పుడు ఏమవుతాం మనం? మాస్టర్స్ అవుతాం. సో ఫ్రెండ్స్ కాస్త మాస్టర్స్ అవుతాం. అలాగే చేసుకుంటూ వెళ్ళామనుకోండి, అప్పుడు మనం గాడ్.
That is point. So అందరూ అవ్వచ్చు. ఇక్కడ ఏమీ రిజర్వేషన్స్ ఏం లేవు. మనలో ఉన్నట్టు కులము, మతము, జాతి, ఇన్కము, పైపతి ఏం లేదు. ఇక అందరూ ఒకటే, ఈక్వల్గా పుట్టాం. ఓన్లీ డిఫరెన్స్ అంటే ఒక ఆడ, అంతేగాని ఇంకేం డిఫరెన్స్ లేదు. అవే బాడీ, అదే అవయవాలు, అవే బ్రెయిన్స్, అదే కుండలిని. దాన్ని ఎంత వాడుకుంటాం అన్నది మన మన చేతిలో. కొంతమంది ఇంటెలిజెంట్గా ఉంటే ఎక్కువ అంటాం మనం, ఇంటెలిజెంట్ ఎందుకంటే ఎక్కువ వాడుతున్నాడు బ్రెయిన్ కాబట్టి. అలాగే సో ఎప్పుడైతే మనం ఒక మాట విని శ్వాస మీద ధ్యాస ఎందుకు పెట్టాలి?
ఆరోగ్యం కోసం, ఆరోగ్యం కోసం, ఆరోగ్యం కోసం, ఆరోగ్యం కోసం,
ఏమండి ఏమండి సారీ, ఆరోగ్యం కోసం. అంటే ధ్యాస ఆరోగ్యం ఉంటుందా అండి?
ఆరోగ్యంగా ఉండాలి.
ధ్యాస పెట్టకపోతే ఆరోగ్యం ఉంటుందా? ఉంటుందా? అంటే ఎవరైతే ధ్యాస లేదో వాళ్ళు ఆరోగ్యం ఉండరంటారు. అది లాగండి. ఇప్పుడు మన హోల్ వరల్డ్లో ఓన్లీ పది మంది, ఫార్టీ టెన్ పర్సెంట్ ధ్యాస పెట్టిన వాళ్ళే ఉంటారు, మన దగ్గర పెట్టారు. ఎందుకంటే శ్వాస ధ్యాస ఎందుకు అన్నారు అంటే, ఆయన ఇక్కడ ఏమన్నారు, మీ నీ ధ్యాసే మీ గురువు, మీ శ్వాసే మీ గురువు. ఎప్పుడైతే మన శ్వాస మీద ధ్యాస పెడతామో ఆ గాలి కాస్త ఎనర్జీ అవుతుంది. ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెట్టామో, అందుకోసం చిన్నప్పుడు చిన్నప్పుడు మా అమ్మ అనేది భోజనం చేస్తుంటే భోజనం కాన్సన్ట్రేట్ చేయాలా, బుక్కులో చదవగలరు, టీవీ చూడకు అని అన్నది. ఎందుకు? ఏ పని చేస్తున్నామో దాన్ని మనం కాన్సన్ట్రేట్ చేయాలి, అప్పుడు అది మనకి పనిచేస్తుంది. అందుకోసం ఎప్పుడైతే మన శ్వాస ధ్యాస పెడతామో, శ్వాస పెట్టక ముందు అది గాలి, పెట్టాక అది మనకి ఎనర్జీ ఫామ్ అవుతుంది మన బాడీ. సో ఇలాగే చేస్తూ పోయామంటే అప్పటిదాకా మనకి ఏం లేదు, డొల్ల డొల్ల అంతే, మన ఒక బాడీ అంతే అందరిలాగా. దాంట్లో ఉన్న ఎనర్జీ అలసిపోతాం, పొద్దున పని చేస్తున్నా సాయంత్రం అలసిపోతాం. అంతేగాని మనం ధ్యాస పెట్టి మన బాడీని మనం ఎనర్జీ చేసుకున్నాం అనుకోండి, మన బాడీలో మనని ఆ శక్తి పెంచుకున్నాం అనుకోండి, అది చాలా దూరం తీసుకెళ్తాం. అప్పుడు నెక్స్ట్ స్టేజ్ అప్పుడు వెళ్తా ఉన్నాం ఆనాపాన సతి. ఆనా అంటే పీల్చుకోవడం, ఉశ్వాస, అపాన గాలి.
ఇవన్నీ చేస్తూనే ఉంటాం మనం. అందరూ అనుకోవచ్చు నేను అన్నట్టు అందరూ చేస్తూనే ఉంటాం వచ్చిన ఫస్ట్. కానీ ఈ చేయడం వల్లనే మనకి ధ్యానంలోకి వెళ్తాం. అందరూ ఏమంటారంటే ధ్యానం చేయడం చాలా కష్టము, మాకు అలా ఆలోచనలు వస్తూనే ఉంటాయి, ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాము, ఎంతసేపు కూర్చున్నా కూడా ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఆలోచనలు వస్తాయి, కానీ ఒక ఒక ప్రశ్న అడుగుతాను, అందరూ పడుకో రాత్రి పడుకుంటారు అండి? పడుకుంటామా? ఏమండి పడుకుంటాం కదా. సో నిద్రపోయేప్పుడు ఏం చేస్తాం మనము? వెళ్ళి భోజనం చేసుకొని కాసేపు కూర్చొని న్యూస్ వింటాము, టీవీ చూస్తాము, కూర్చోతాము, లేదా మన పెళ్ళ పెళ్ళ పిల్లలతో కబుర్లు చెప్పుకుంటాము. దాంట్లో వెళ్ళి మనం పడుకుంటాం, బెడ్ మీద పడుకుంటాం. అందరం రోజు చేసే పని ఇదే కదా. పడుకున్నాక నిద్రలోకి ఎలా వెళ్తాం మనం? ఏ క్షణాన మనం అప్పటిదాకా మేలుకొని ఉన్నాం, అప్పటిదాకా మేలుకొని ఉన్నాం, కాసేపు నిద్రలోకి వెళ్ళిపోతాం. అంటే మన మెలకువ స్టేట్ ఆగిపోతుంది, నిద్ర స్టేట్ పెరిగిపోతుంది.
నిద్ర పెరిగిపోతుంది, నిద్ర పెరిగిపోతుంది.
ఏమంటే రైట్. సో ఎప్పుడైనా మనం అబ్జర్వ్ చేసామా నేను ఏ క్షణాన అది మారిందో? రోజు పడుకుంటున్నాం మనం, అందరం పడుకుంటున్నాం. అబ్జర్వ్ చేసారా ఎప్పుడైనా? కానీ మళ్ళీ నిద్ర నుంచి లేచాక మనకి కంఫర్టబుల్గా ఉంటుంది, హాయిగా ఉంటుంది, అలసటంతా పోతుంది. మళ్ళీ నెక్స్ట్ డే మన పని చేయడానికి పని మన పని చేయడానికి రెడీ. ఇది మనం తెలియకుండా చేస్తున్నాం. రోజు పడుకుంటున్నాం, తెలియకుండా చేస్తున్నాం. లేచాక మనం అదే ఎరుకోలేకుండా చేస్తున్నాం. ఎరుకొని పడుకోవడం. మెడిటేషన్ అంటే ఏమండి? మెడిటేషన్లో కూర్చొని మన మైండ్ని మనం థాట్స్ రాకుండా చూసుకోవడమే. అంటే మెడిటేషన్లో కూర్చొని మనం నిద్రావస్థకి వెళ్తున్నాం, కానీ నిద్రపోవట్లేదు, ఎరుకుతూనే ఉన్నాం
నిద్రలోనే నిద్రలోనే ఉన్నారు.
అంతే. అదే మెడిటేషన్, అదే ధ్యానం అంటే ఇంకేం లేదు. ఎందుకంటే ఎరుకు ఎరుకుతూ ఉన్నప్పుడు మనకి మనకు కలగంటాం, పడుకుంటూ కలగంటాం, పొద్దున్న లేస్తాం, కొంచెంసేపు మనకు గుర్తుంటుంది కల. అరే ఇక్కడ ఇక్కడికి వెళ్ళాను, ఇక్కడ చూశాను, కొంచెం కొంచెం ఐదు ఐదు five five percent ten percent గుర్తుంటుంది, అదే మర్చిపోతాం. Maybe twenty percent, maybe twenty percent అంతే.
కానీ అదే మనం తెలుగు చేసాం అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ గుర్తు. సో అందుకోసం ఆయన అంటున్నారు మీ శ్వాసే మీ గురువు అని. మొత్తం చెట్టుకు ఎలా అయితే కింద రూట్స్ ఉంటాయో మన అన్నిటికీ మన ధ్యానానికి మెయిన్ అదే. ఇది పతాంజలి చెప్పిన యోగ సూత్రంలో మూడో యోగ సూత్రం ఇది. ఎప్పుడు రాశారు పతంజలి గారు? ఆరు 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 వేలు ఏడు వేల ఏడు వేల ఆయన సూత్రం సూత్రాలు రాశారు. దాంట్లో ఇది మూడు సూత్రం. The same సూత్రం కూడా మన బుద్ధ వారు ఫాలో చేశారు. ఆపో దీపో భవ అన్నారు, ఇంకేమనలేదు. అది వేరే కొంచెం ఆయన వాడే వర్డ్స్ వేరే వాడారు అంతే. మన శ్వాస మీద ధ్యాస అంటున్నాం. సో ఎప్పుడైతే మనం ఈ ధ్యాస పెట్టుకొని బయట లేదండి, ఈ బయట ప్రపంచం ఏమీ లేదు, అంతా మన లోపలే ఉంది, అంతా లోపలే ఉంది. అందుకని కృష్ణుడు మళ్ళీ తిన్నప్పుడు వాడు అమ్మ నోరు నోరు తెరవమంటే తెలిస్తే ఎవరు చూసి వాడు అమ్మ చూస్తుంది, మొత్తం లోపల కనపడ్డా అమ్మో నోరు. అది అదే మన కూడా ఉంది, మొత్తం మనలోనే ఉంది. ఎందుకంటే మనం మనం కూడా పంచభూతాలు తయారు తయారు కాబట్టి, మనం కూడా పంచభూతాలు ఉన్నాయి కాబట్టి ఈ పంచభూతాలే మెయిన్ ఇంపార్టెంట్. మనం అనుకుంటే ఏమన్నా మనం ఏమైనా చిన్నప్పుడు చెప్పి చెప్ చెప్తారు మనకి, ఇవంతా మన ఇవన్నీ మనతో కావు, ఋషులు మహాత్ములే చేయగలరు, ఇవన్నీ మనతో కావు. తప్పదు, తప్పదు. ఋషి చేయగలిగితే నేను చేయలేను. ఎప్పుడైతే నేను అలా ఆలోచన మొదలు పెడతానో అతను చేయగలిగితే ఎందుకు చేయలేను, అతను అంత ఎక్స్ట్రా ఏముందో నాకు లేనిది అని ఒక గురువు చెప్పిన మాట విని ఆయన చేయి పట్టుకోను, ఆయన కట్ట పట్టుకొని వెళ్ళామంటే, అందుకోసం అన్నాడు కబీర్, మేరే ముझ में कुछ नहीं है, मेरा मुझ में कुछ नहीं है, जो कुछ है तेरा. मेरा मुझ में कुछ नहीं है, जो कुछ है तेरा, तेरा तुझको सौंप दिया, क्या लागे मेरा. నాలో నాదన్నది ఏం లేదు, నాలో నాదన్నది ఏం లేదు, అంతా నువ్వే. కానీ నేను నీకు ఇచ్చేస్తాను, నాదేముంది నీకు నీకు ఇస్తాను నా నాయ నాదేం లేదు. ఏమో చెప్పండి, మనలో ఉత్తి చేతితో ఉత్తి చేతితో పోతాం. దాని మధ్య అంతా అదే అన్నాడు ఆయన, నానా నానా టీ పట్టుకు నాటకం అని. పుట్టుట నిజము, పోటుట నిజము, నట నడదయ్య అంత నాటకం.
ఏముంది మనలో? ఎంత మనం ఈ ఈ మధ్య ఎంత తాపత్రయపడుతున్నాం మనం. నేను, నా పెళ్ళాము, నా ఇల్లు, నా ఆస్తి, నా కులము, నా మతము, నా పిల్లలు, నా పరిణతి, నా స్టేటస్ అవసరమా? ఎప్పుడైతే మనం ఇది రియలైజ్ చేసుకుంటాం, అంతా మనలోనే ఉంది, ఇంకేం లేదు. నేను చూశాను, అంతా మనలోనే ఉంది. మన మనం అనుకున్నట్టు మనం ఈ బాడీ కూడా కాదు అనుకుంటారు కదా మన బాడీ. యాక్చువల్లీ మనం ఒక ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్, ఒక మ్యాగ్నెట్, ఒక లైట్. అందుకోసం మీరు చూసారని చూడండి, దేవుడు పటాల మీద వెనకాతల తల వెనకాతల వెలుతురు వేస్తారు, దాన్ని ఆరా అంటారు, ఆరిక్ లైట్ అంటారు. చుట్టూ ఉండేది. కరెక్ట్ అయినా మీరు దీవెన చూసారనుకోండి, ఇక్కడ మనుషులు ఎవరు కనపడరు, అందరూ లైట్ లైట్ ఒక బల్బ్ లాగా, ఇంకేం ఉండవు. రంగులు మారుతాయి కొంచెం కొంచెం, వాళ్ళ వాళ్ళ మనిషిని బట్టి రంగులు మారుతాయి. కొంతమంది గ్రీన్గా ఉంటారు, కొంతమంది ఎల్లో ఉంటారు, కొంతమంది ఆరెంజ్ ఉంటారు, కొంతమంది రెడ్ ఉంటారు, కొంతమంది వైలెట్ ఉంటారు. రంగులు మారుతాయి, ఇంకేం మారదు, అక్కడేం లేదు, నేను అన్నది ఏం లేదు. అనుకో నేను బ్రహ్మాస్మి అనలేదు ఆయన, అతను అహం బ్రహ్మాస్మి అన్నాడు అతను. ఆయన భక్త అన్నారు సూఫిజంలో. I'm that అన్నాడు Jesus Christ. I'm the alpha and omega అన్నాడు జీసస్ క్రైస్ట్. నేనే మొదలు, నేనే ఆఖరి. అంటే ఏంటి? ఆ బాడీ కాదు, ఆత్మ. I'm the king of my kingdom అన్నాడు ఆయన. నా రాజ్యానికి నేనే రాజు, ఈ బాడీకి నేనే రాజు, మనమే అంతా. ఎప్పుడైతే తెలుసుకుంటామో ఇది కరెక్ట్ దారి నడుస్తామో మనం వెళ్ళిపోవచ్చు. కానీ ఎంతమంది ఎంత ఎంత గట్టిగా ట్రై చేస్తాం కానీ మనం మనం ఏమనుకుంటామంటే నాకు ఫ్రీ టైం ఉన్నప్పుడు నేను మెడిటేట్ చేస్తాను, అది ఉండదు. ఏ మనిషికి ఫ్రీ టైం ఉండదు అనుకుంటాం అనుకున్నాను, కొంచెం దొరకదు. కానీ పడుకోవడానికి, తినడానికి, ఆడటానికి, సినిమా చూడడానికి, టైం పాస్ చేయడానికి టైం ఉంటుంది. కానీ మెడిటేషన్ మాత్రం టైం ఉండదు. ప్రయారిటీ కాదు, ఇంట్రెస్ట్ లేదు. టైం చేసుకుందాం. ఇలాగే ఆయన ఎవరు మన యోగానంద.